పల్నాడు జిల్లా వ్యాప్తంగా వేల కోట్ల రూపాయలు నకిలీ డ్వాక్రా గ్రూపులు సహకరించిన MEPMA అధికారులు, బ్యాంకర్లు, ఫీల్డ్ అసిస్టెంట్లపై విచారణ జరిపి వారి ఉద్యోగాల నుంచి సస్పెండ్ చేసి రిమాండ్కు పంపించాలని MRPSS ఉమ్మడి గుంటూరు జిల్లా అధ్యక్షులు చింతిరాల వీరయ్య మాదిగ డిమాండ్ చేశారు. నర్సరావుపేట కలెక్టరేట్లో జరిగిన ప్రజా పరిష్కార వేదిక నందు గౌరవనీయులైన పల్నాడు జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీనికి స్పందించిన కలెక్టర్ గారు విచారణ జరిపి వారిపై చట్టప్రకార చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారికి MRPSS తరపున ఉద్యమ నమస్కారాలు తెలియజేశారు.
మాదిగ రిజర్వేషన్ల పోరాట సాధన సమితి MRPSS వ్యవస్థాపక అధ్యక్షులు మాన్యశ్రీ గౌరవనీయులైన బుంగ సంజీవ్ మాదిగ గారి మరియు రాష్ట్ర వర్కింగ్ అధ్యక్షులు టిఎం రమేష్ మాదిగ గారి ఆదేశాల మేరకు ఉమ్మడి గుంటూరు పల్నాడు జిల్లా నర్సరావుపేట కలెక్టరేట్లో జరిగిన ప్రజా పరిష్కార వేదిక నందు MRPSS పల్నాడు జిల్లా కమిటీ ద్వారాగా గౌరవనీయులైన కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వటం జరిగినది. ఆ అర్జీ యొక్క ముఖ్య ఉద్దేశము పల్నాడు జిల్లా నర్సరావుపేటలో జిల్లా వ్యాప్తంగా జరిగిన MEPMA అవినీతి గురించి మొన్న గౌరవనీయుల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా కలెక్టర్ గారికి ఆదేశాలు జారీ చేయడం అయింది. ఖచ్చితంగా మేము పెట్టిన అర్జీ అయితే ఒకటే అంశం, ఈ కుంభకోణం వెనక నకిలీ గ్రూపులు ఎన్నో ఉన్నాయి. ఆ నకిలీ గ్రూపులు సహకరించింది బ్యాంకర్లు. బ్యాంకర్లు సహకరించకుండా నకిలీ గ్రూపులకి అమౌంట్ రావు కదా. అదే బ్యాంకర్లు ఖచ్చితంగా సంవత్సరం నుంచి ఇదే కలెక్టర్ ఆఫీస్ చుట్టూ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు కలిసి PMEGP కింద లోన్లు అప్పీల్ చేసుకొని ఎన్నో దరఖాస్తులు ఉన్నాయి గ్రామాల్లో కానీ టౌన్లో కానీ. కానీ ఈ PMEGP కింద దరఖాస్తులు చేసుకున్న వారు బ్యాంకర్లకు వెళితే సిబిల్ స్కోర్ కాడ నుంచి వాళ్ళ మొత్తం మీ భార్య బ్యాంకుల అకౌంట్లో బాకీ ఏమైనా ఉందా అని అంత కండిషన్గా పెట్టారు బ్యాంకర్లు. కండిషన్ల పేరుతోటి, సిబిల్ స్కోర్ పేరుతోటి ఎస్సీ, ఎస్టీలు, బీసీ మైనార్టీలు తీసుకున్న 1,00,000 2 లక్షల లోన్లు కూడా బ్యాంకుల చుట్టూ తిప్పుకొని ఇవ్వని చెప్పేసి ఊహం జారించారు బ్యాంక్ అధికారులు. మరి అలాంటి అంత కరెక్ట్గా ఉన్న బ్యాంక్ అధికారులు మరి ఇన్ని కోట్ల కుంభకోణానికి ఎలా సహకరించారు? దీని వెనక తీసుకున్న వారి కాడికి సహకరించిన బ్యాంకర్లు, ఫీల్డ్ ఆఫీసర్లు వీళ్ళే బాధ్యులు. వీళ్ళ మీదే కఠిన చర్యలు తీసుకొని ఈ బ్యాంకర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సహకరించింది, ఎవరైతే ఫీల్డ్ ఆఫీసర్లు ఉన్నారో వాళ్ళనే జైలుకు పంపించి రిమాండ్కు పంపించి వాళ్ళ ఉద్యోగాలు సస్పెండ్ చేయాలని MRPSS తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే అదే బ్యాంకర్లు ఒక ఎస్సీ కార్పొరేషన్ లోన్ కింద వెళ్తే సిబిల్ స్కోర్ నుంచి 100 రూల్స్ మాట్లాడతారు. ఎస్టీ కార్పొరేషన్ కింద అదేమో, మైనార్టీ కార్పొరేషన్ అదే అడుగుతున్నారు. ఎన్ని లోన్లు పెండింగ్లు ఉండే PMEGP లోను జిల్లా పల్నాడు జిల్లా వ్యాప్తంగా ఎన్ని లోన్ దరఖాస్తులు చేసుకున్నారు? 5,000 10,000 ఖర్చులు పెట్టుకొని కలెక్టర్ ఆఫీస్ చుట్టూ బ్యాంకుల చుట్టూ తిరుగుతుంటే పట్టించుకోరు నాదులు లేడు. కానీ నకిలీ గ్రూపులకి మాత్రం వాళ్ళకి సగం వీళ్ళకి సగం ఉన్న రీతిలో బ్యాంకర్లు సహకరించారంటే ఖచ్చితంగా ఈ గ్రూపు వెనక ఫస్ట్ బ్యాంకర్ల మేనేజర్లు ఎవరైతే ఉన్నారో, ఏ బ్యాంకులోనైతే జరిగిందో కుంభకోణం ఆ బ్యాంకర్లు హస్తం ఉందని మేము MRPS తరపున మేము నిరూపిస్తున్నాం. బ్యాంకర్లతో పాటు ఫీల్డ్ ఆఫీసర్లు మొత్తాన్ని సస్పెండ్ చేసి బ్యాంకర్లను కూడా జైలుకి పంపించే విధంగా చేయాలని గౌరవనీయులైన పల్నాడు జిల్లా కలెక్టర్ గారికి మేము MRPSS committee తరపున మెమోరాండం ఇచ్చాము. మేడం గారు కూడా స్పందించి ఖచ్చితంగా ఇప్పటికే దోషులు గుర్తించాం, త్వరలో వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తామని కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఎవరైతే ఉన్నారో బ్యాంకర్లు, ఫీల్డ్ ఆఫీసర్లు, మళ్ళీ చెబుతున్నా, వాళ్ళు మాత్రం ఖచ్చితంగా జైలుకు పోకుండా ఏదో రాజకీయ పలుకుబడితో కానీ ఆగితే ఖచ్చితంగా దీన్ని మేము ఈ సమస్యను జిల్లావ్యాప్తంగా తీసుకెళ్ళి ఖచ్చితంగా కలెక్టర్ ఆఫీస్ ముందు మేము MRPSS committee ద్వారా ఎవరైతే గతంలో లబ్ధిదారులకు లోన్లు ఇవ్వలేదో వాళ్ళందరినీ కూడగట్టుకొని ఖచ్చితంగా కలెక్టర్ ఆఫీస్ ముందు మేము ధర్నా చేస్తామని MRPSS తరపున మేము డిమాండ్ చేస్తున్నాం.